రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు జన్మదిన వేడుకలు కావలిలో వైభవంగా నిర్వహించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలిలోని ఎమ్మెల్యే నివాసం వద్ద భారీ ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కావలిపట్నం టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారీ కేకును కట్ చేసి అభిమానులకు తినిపించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం నేతలు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, పోతుగంటి అలేఖ్య, మధుబాబు నాయుడు, పోట్లూరు శ్రీనివాసులు, దేవకుమార్తో పాటు పలువురు టీడీపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది. అనంతరం కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ నేతలు భారీగా పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
నాయకత్వం! నారా కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
ఏం పర్లేదు, రోగులు మా అధ్యక్షుడు ఉంటే చాలు.
అమ్మాట పట్టుకోమ్మా, పట్టుకోలేకపోతుంది పాపం. చేతికి పా.
అమ్మా, ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఇస్తున్నా.
అరే రెండు రెట్టేనా?
ముఖ్యమంత్రి.
అమ్మా, ఇది ఇవాళ చంద్రబాబు
నీ చేతులు మేమేడ తీసుకున్నాం?
ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు పంపించారు మీ అందరికీ. సరేనా? బాగా హాస్పిటల్. ఓకే.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, 75 సంవత్సరాల యువకుడు, గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్తో స్టార్ట్ చేస్తున్నాం. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే ప్రపంచ దేశాలలో తెలుగు వారి కీర్తిని నిలబెట్టాడో, తెలుగు వారి భవిష్యత్తు కోసం బాటలు వేస్తూ 47 సంవత్సరాల రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క దార్శనికత, వారి యొక్క ముందు చూపు, వారి యొక్క విజనరీ ఈరోజు మనందరికీ మార్గదర్శకం. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క కోరికలకు అనుగుణంగా, వారి యొక్క ముందు చూపుకు మనం వెనక అడుగు వేస్తూ, ఆయన అడుగులో అడుగు వేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ రోజున ఇంత భారీ ఎత్తున తరలివచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తదుపరి గవర్నమెంట్ హాస్పిటల్ నందు
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, అపర చాణక్యుడు, నభూతే భవిష్యత్ అంటూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేస్తున్నటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ మరి పుట్టినరోజు సందర్భంగా మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. 45 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఆటుపోట్లు ఎదుర్కొని ఒక ఎన్నో దెబ్బలు తిన్న వజ్రపు ముక్కలాగా తయారయ్యి ఈ రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి ఒక దిక్సూచిలా మారినటువంటి అపర చాణక్యుడు, అపర భగీరథుడు, దేశ అభివృద్ధిలో తన పాత్రను పోషించినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే కాకుండా 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇప్పటికీ మరి ప్రతిపక్ష నాయకుడిగా, కాలేజీ రాజకీయాల్లో కాలేజీ నాయకుడిగా, అలాగే ఎన్డీఏ చైర్మన్ గా, అలాగే యూపీఏ చైర్మన్ గా దేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు చేసినటువంటి పదవులు మరి ఈ రాష్ట్రంలో చేసినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేస్తా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత తెలుగు వారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచాత్మకంగా చాటినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా
ప్రాణ సమానులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి శిరస్సు వంచి నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం రోజున నాయకుడు ఉంటేనే కార్యకర్తలు వస్తారేమో అనుకున్నాను. ఎందుకంటే ఇన్నేళ్ళ అనుభవంలో ఎమ్మెల్యే ఉంటేనే వచ్చే కార్యకర్తలనే చూశారు. ఎమ్మెల్యే లేకపోయినా ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసారంటే వా వా వా.
వండర్. అది కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గౌరవం, మర్యాద. ఆయన ఉన్నప్పుడు కాదు, ఆయన లేనప్పుడు ఇంత ఘనంగా జరుపుతున్న పట్టణ అధ్యక్ష, ఏందయ్యా నీ అపేక్ష, ఇట్లా ఉండాలి నిరీక్ష, కార్యకర్తలే చంద్రబాబుకు రక్ష, ఆయనకు వేసిన రోజుల శిక్ష అప్పుడు చూపించారు కార్యకర్తలు తమ అపేక్ష, అందుకే పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చారు. అవునా కాదా అధ్యక్ష? చంద్రబాబు నాయుడు, ఆ చంద్రబాబు అనే పేరులోనే ఉంది. సి అంటే చక్కగా, హెచ్ అంటే హైయెస్ట్గా, ఏ అంటే అమరావతిని, ఎన్ అంటే నిర్మించి, డి అంటే దేశ ప్రధాని మోదీ గారి యొక్క సహకారంతో, ఆర్ అంటే రాష్ట్రాన్ని, ఏ అంటే అభివృద్ధి చేస్తూ, బి అంటే బాధ్యతగా, ఏ అంటే అందరి కార్యకర్తలకి, బి అంటే బాధ్యతమైన పదవులు ఇచ్చేటటువంటి, ఊ అంటే ఉత్తముడే చంద్రబాబు. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడ ఉన్నది పదవి ఒకటే, ఎవరికో ఇస్తారు, మన కార్యకర్తకి ఇచ్చారని ఆనందపడండి. నాకు పదవి ఇస్తే పార్టీలో ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా. అటైతే నేను ఇప్పటికి 26 పార్టీలు మారి ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న పెద్దలు, మాన్యులు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి పట్టణాధ్యక్షుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చేసి ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ అంటే ఆయన అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు చూస్తున్నాం, 2019 నుంచి 24లో వైకాపా ప్రభుత్వం ఏం చేసిందో అని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి 2024లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినట్టుగా మనందరికీ తెలిసిన విషయమే. అది గుర్తుంచుకొని మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ నేను సైతం అని మన చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు ఏదైతే ఆయన సంక్షేమ పథకాలు చేస్తున్నారో, అభివృద్ధి పథకం ఏదైతే చేస్తున్నారో మనందరం కూడా వారధిగా పనిచేయాలని చెప్పని తెలియజేస్తున్నాను.
మార్గదర్శకమైన నాయకుడు. వారు సుదీర్ఘ కాలం పాటు ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండడం వలన ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడంతో పాటు యువత ఉద్యోగ అవకాశాలు కానీ వివిధ రంగాల్లో అన్నింటిలో కూడా ముందుండడం చాలా ఆనందదాయకం. ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు.
దార్శనికుడు, మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి 75 సంవత్సరాలైంది. నిండు నూరేళ్లు ఉండి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి గావించాలని, అదేవిధంగా మా వికలాంగులకి 6,000 నుంచి 15,000 దాకా పెన్షన్ పెంచారు.
తర్వాత వికలాంగులకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, ఇల్లు కట్టిస్తున్నారు. ఇంకా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మా యందు ఉంచారు. కాబట్టి ఆయన ఇంకా ఎక్కువ జీవించి మాకు దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్నట్టు ఆదర్శాన్ని అలానే కొనసాగించి దేశాన్ని ఆర్థికంగా వృద్ధిలోకి తేవాలని కోరుకుంటూ.